హలో ఫ్రెండ్స్, సంజనాని ఏమనాలో మరి మీరే చెప్పండి. అక్కడ విషయం ఏంటంటే, ఇమాన్యువల్ అయితే ఏదో అమ్మ మీద ఒక పాట పాడతాడు, ఒకటో రెండో ఏదో పాటలు పాడతాడు. పాట పాడితే ఒక పాటలో ఎక్కడో నీ పాలే విషమమ్మ అనే ఏదో ఒక లైన్ ఉందంట. దానికి సంజన అయితే చాలా ఫీల్ అయిపోద్ది. అరే అక్కడ ఏముంది, పాట పాడిన దానికి ఆ పాటలో ఆ లిరిక్స్ని పట్టుకొని ఆ లిరిక్స్ అర్థం తెలుసుకొని ఈ విధంగా ఇమాన్యువల్ నన్ను అన్నాడే అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు అంటే అసలు నిన్నేమనుకోవాలి? సంజన ఇప్పుడు ఒక యాక్టర్గా సంజన యాక్టింగ్ అనేది యాక్టింగ్ అక్కడ వరకే ఉండాలి అని చెప్పని సంజనకు తెలియదా? ఇప్పుడు ఆ పాటలు ఆ సాంగ్స్ కూడా సరే దీనికి సినిమా వరకే ఉంటాయి, కానీ బయట నిజ జీవితంలో అన్నీ కరెక్ట్ కాదు. వాటిని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ నా మీద అలా పాట పాడావు, నీ పాలే విషమమ్మ అనే అది తీసుకొచ్చావు, నేను నిన్ను ఎక్కడ వెన్నుపోటు పొడిచాను, నేను నీకు ఎక్కడ ద్రోహం చేశాను అని చెప్పి ఎట్ట మాట్లాడుతుంది ఏంటి? సో అదైతే నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఇక్కడ చివరగా సంజన బాధపడడంలో అసలు అర్థం ఉందా? నాకైతే అర్థం లేదనిపించింది. మరి మీకు ఎంతమందికి ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.